Nandyal news nine కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాలలో నామమాత్రంగా మండల సర్వసభ్య సమావేశం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ శెట్టి ప్రభాకర్ అధ్యక్షతన జరిగింది. నిబంధనలకు విరుద్ధంగా నంద్యాలలో మాంసం వ్యర్థాలను రవాణా చేస్తూ ప్రజల ఆరోగ్యంతో వ్యాపారులు చెలగాటం. నంద్యాల రామకృష్ణ డిగ్రీ కళాశాలలో ఘనంగా యంగ్ కామర్స్ వినూత్న కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా డాక్టర్ రామకృష్ణారెడ్డి నిర్వహించారు. ఎవరు చెప్పినా మేం వినం, మహా అయితే జరిమానా వేస్తారు అనే రీతిలో వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించకుంటే చర్యలు తప్పవు. ట్రాఫిక్ సిఐ చాంద్ బాషా. శ్రీశైల మహాక్షేత్రంలో ఉభయ దేవాలయాల సీసీ కెమెరాల నిఘాతో పటిష్టమైన భద్రతా భద్రతతో హుండీ లెక్కింపు, ఆలయంకు భారీ ఆదాయం. బనగానపల్లెలో దొంగల హల్చల్, కోటి రూపాయలు విలువ చేసే ఐదు వందల గ్రాముల బంగారం, పన్నెండు కేజీల వెండి అపహరణ, పరిశీలిస్తున్న పోలీసులు. శ్రీశైల మహాక్షేత్రంలో రేపటి నుండి జరగబోయే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సీఎం నారా చంద్రబాబు నాయుడుకు ఆహ్వాన పత్రిక అందజేసిన ఈవో శ్రీనివాసరావు. రైతు సంబరాలు ఎడ్ల బల ప్రదర్శన పోటీల పోస్టర్ను రిలీజ్ చేసిన మంత్రివర్యులు ఎండి ఫరూక్.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.